నమస్తే, welcome to Prince TV.
జై వాసవి. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక తలమానికం. అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఆ విగ్రహాల్ని పక్కకు పెట్టి మరి మేము పునర స్థాపించినాము, ఆ విగ్రహాల్ని పునఃప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు. విగ్రహ పునఃప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈఓ గారు, అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాలి. ఈ టెంపుల్కి దాదాపుగా 400 సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపుల్, వెంకటపతి నాయుడు అని రాజు ఆయన పాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది. అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు, అక్కడున్న ప్రజలకి మంచిది కాదు. వీళ్ళు ఏ విధంగా చేస్తా ఉన్నారనేది మా ప్రశ్న. ఈఓ గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అవి కదులుతున్నాయి, మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని, మరి అదే యథాస్థానంలో పెట్టాము. మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో? మీకు ఏం హక్కు ఉంది? అట్లీస్ట్ ఒక కమిషనరు, అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాలా, వాళ్ళ పర్యవేక్షణలో జరగల. అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది. దానికున్న సిమెంట్ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తారు. నేను మాట్లాడడం జరిగింది, అక్కడికి పోవడం జరిగింది. ఆ విగ్రహాలు ఏ విధంగా తీశారనేది చూశారు. నేను ఎట్లా ప్రతిష్ఠించారు, దానికి ఏ కెమికల్ వాడారు, సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. దాదాపు ఒక వెంకటరమణ స్వామికి మాత్రమే 25 కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట. అంటే కింద హోల్స్ అనేవి ఉంటాయి.
గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక అంత్రము, ఓ శ్రీచక్రము, వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహానికి తాకేటట్టు పెట్టి దాన్ని విగ్రహ ప్రతిష్ట అనేది చాలా గొప్పగా చేస్తారు. అలాంటి ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరమణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాన్ని, వెంకటరమణ స్వామి విగ్రహాన్ని, మూడు విగ్రహాల్ని ఏ విధంగా మీరు కదిలించారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈవో చెప్పుకో రావడం ఏంటంటే, నీకు ఏ విధంగా ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఈవో కూడా అంత పురాతనమైన విగ్రహాల్ని ఏ విధంగా కదిలిస్తాడు? ఈవో కూడా సమక్షంలో ఇది జరగలేదు. ఒక వ్యక్తి ఇప్పుడు ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే, చైర్మన్ పదవులు ఇంకా రాలేదు. ఎండోమెంట్ చైర్మన్ టెంపుల్కి ఇంకా పదవులు గవర్నమెంట్ ప్రకటించలేదు. ఈయన అప్లికేషన్ వేసుకొని నేనే దానికి చైర్మన్ అని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న విగ్రహాల్ని కదిలించడం జరిగింది. అంటే మీకు అధికారం ఉండి మీరు అధికార పార్టీ నాయకులైతే ఏమైనా చేస్తారా? ఇప్పుడు ఇంతవరకు ప్రజలకు చేసిందే చాలు, ఇప్పుడు దేవుడి మీద కూడా పడ్డారా మీరు? కొంచెమన్నా మానవత్వము, కొంచెం భయము, భక్తి అనేది మీకుంటే విగ్రహాల జోలికి పోతారయ్యా మీరు? ఏమైనా మీకు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. దీన్ని అక్కడున్న సీసీ ఫుటేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందని సీసీ ఫుటేజ్ మాయ.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు, హిందూ సనాతన ధర్మాలు అనుసరించి ఎవరైతే ముందుకెళ్తారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాయదుర్గంలో జరిగిన ఈ సంఘటన దురదృష్టం, మనకి ఇలా జరగకూడదు. అక్కడ విగ్రహాలు కదులుతున్నాయంటే వాటిని తొలగించాలంటే కూడా ఒక ప్రక్రియ ఉంది హిందూ సనాతన ధర్మంలో. 33 కోట్ల దేవతలు నిక్షిప్తమైనటువంటి ఒక గోమాతను తీసుకెళ్ళి స్వర్ణదారంతో విగ్రహాలను కదిలించి తర్వాత తీయాల్సిన ప్రక్రియ, దాన్ని కూడా అతిక్రమించి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తులు చేయడం చాలా దురదృష్టం. ఆ గుడి పేరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి. బ్రిటిష్ కాలంలో ఒక గవర్నరు దౌర్జన్యంగా గుడిలోకి ప్రవేశిస్తే అక్కడ గుడిలో విగ్రహం మాయమై బాలుని రూపంలో గేటు దగ్గరే అడ్డగించి ఆ గవర్నర్కి కనువిప్పు కలిగించి రిటర్న్ పంపడం వలన ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఒక మహిమ, ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమై చేసినటువంటి ఒక మహిమకు ప్రసన్నమైనాడు. కాబట్టి ఆ గుడికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి అని రాయదుర్గంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు భక్తిభావంతో కొలిచే ఈ విగ్రహాలను తొలగించే విధంగా చేయడం ఈ యొక్క దుశ్చర్యకు హిందూ సనాతన ధర్మాలను కాపాడే ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తలదించుకునే విధంగా చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్యని ప్రభుత్వం వారు తక్షణం దీనిపైన చర్య తీసుకొని ఏదైనా కూడా ప్రాణ ప్రతిష్ఠ అనేటువంటిది మళ్ళీ జరగాలని, అక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఏ అన్యాయం జరగకోకుండా ప్రజలను కాపాడేటువంటి ఒక దేవుడు ఆ రాయదుర్గంలో నిక్షిప్తంగా ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు.